అర్ధరాత్రి సరిగ్గా 12 గంటలకు ఆ ఇంటి తలుపు తానుగా తెరుచుకుంది. కాని లోపలికి అడుగుపెట్టినవాడు ఒక్కరైనా తిరిగి రాలేదు. ఈ మాట వనదుర్గం గ్రామంలో పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ భయంతో చెప్పుకునే కథ. గ్రామం అంచున ఉన్న ఆ పాత ఇల్లు సూర్యాస్తమయం కాగానే నిశ్శబ్దంలో మునిగిపోతుంది. చీకటి పడితే ఆ ఇంటివైపు చూడటానికే గ్రామస్తులు వెనకాడతారు. ఎందుకంటే ఆ తలుపు వెనుక ఏదో అజ్ఞాత భయం దాగి ఉందని వాళ్ళ నమ్మకం. ఒకరోజు రాము అనే యువకుడు ఆ గ్రామానికి వచ్చాడు. గ్రామస్తులు ఆ ఇంటి కథ చెప్పగానే రాము చిరునవ్వుతో, భయం మన మనసులో ఉంటేనే అది నిజం అవుతుంది అని అన్నాడు. కాని అదే రాత్రి అర్ధరాత్రి సమయం దగ్గర పడుతుండగా ఆ పాత ఇంటివైపు నుంచి వచ్చిన వింత గంట శబ్దం అతని గుండె దడ పెంచింది. ధైర్యం కూడగట్టుకుని రాము ఆ ఇంటి తలుపు దగ్గరికి వెళ్ళాడు. చీకట్లో తలుపు ముందే నిల్చున్న అతడికి లోపల్నుంచి ఒక మెల్లని కాని గంభీరమైన స్వరం వినిపించింది. లోపలికి రావాలంటే నీ భయాన్ని బయటే వదిల్రా. ఆ మాటలు అతని మనసును కలవరపెట్టినా మరో అడుగు ముందుకు వేశాడు. తలుపు మెల్లగా తెరుచుకుంది. లోపల అడుగు పెట్టగానే ఆ ఇల్లు ఖాళీగా ఉన్నట్టే కనిపించింది. కాని గోడలపై మెరిసిపోతున్న ముఖాలు రామును ఆపేశాయి. అవన్నీ ఒకప్పుడు ఈ గ్రామంలో జీవించినవే. భయంతో జీవించి ధైర్యం కోల్పోయిన వాళ్ళ ముఖాలు. అప్పుడే రాముకు నిజం అర్థమైంది. ఈ ఇల్లు మనుషులు కాదు, వాళ్ళ భయాన్ని బంధిస్తోంది అని. క్షణం కూడా ఆలస్యం చేయకుండా రాము తన కళ్ళు మూసుకుని గట్టిగా చెప్పాడు, నాకు భయం లేదు. ఆ మాటలతో ఆ ఇల్లు కంపించసాగింది. గోడలు కరిగిపోయాయి. వెలుగు ఆకాశంలో కలిసిపోయింది. మరుసటి ఉదయం గ్రామస్తులు ఆ చోటుకు వచ్చేసరికి అక్కడ ఆ పాత ఇల్లు లేదు. ఖాళీ మైదానం మాత్రమే ఉంది. కాని ఆ రోజు నుంచి వనదుర్గం గ్రామంలో ఒక కొత్త నమ్మకం పుట్టింది. భయాన్ని జయించినవాడే నిజంగా బతుకున్నవాడు.